క్రీడాకారుల ప్రోత్సాహానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు క్షేత్రస్థాయి నుండి శిక్షణ శిబిరాలు నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర fist ball association chairman Jampana Pratap అన్నారు. Fist ball federation of India ఆధ్వర్యంలో తమిళనాడులో ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు బాలుర, బాలికల sub junior national fist ball championship ప్రారంభం కానున్నాయి. ఈ పోటీలో పాల్గొనే క్రీడాకారుల సెలక్షన్ను జంపన ప్రతాప్ ప్రారంభించారు.
ఈ ఫెస్టివల్ ఒకటే కాదు, ఇక్కడ కుస్తీ గిస్తీ చాలా చాలా పోటీ జరుగుతుంటాయి, చాలా కార్యక్రమాలు చేస్తుంటాయి. రెండు వందల నైన్టీన్ నైన్టీ టూ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు రెగ్యులర్గా ప్రోగ్రామ్ చేస్తుంటే అన్ని మండల తిరుమలగిరి మండల స్కూల్స్ అక్కడ ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్ని బాగా జరుగుతుండే. అప్పుడు మేమందరం జర ఆర్థిక మంచిగా ఉండే స్తోమత ఉండే చేస్తుంటే. దాని తర్వాత గవర్నమెంట్.
ఇది ఫిస్ట్ బాల్ సెలక్షన్ ట్రయల్స్ జరిగింది ఇక్కడ క్యాంటోన్మెంట్ గ్రౌండ్లో. మా ప్రతాపన్న జంపన్న గారు చైర్మన్ తెలంగాణ ఫిస్ట్ బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెలక్షన్ కండక్ట్ చేసినాము. ఆ, పిల్లలకి ఇక్కడే క్యాంప్ ఉంటుంది. ట్వంటీ ఫోర్త్కి ఇక్కడ నుంచి బయలుదేరుతుర్రు. ద- చెన్నై నుంచి, అక్కడ నుంచి సెవెన్ అవర్స్ జర్నీ. డిండిగల్లో నేషనల్స్ ఉన్నాయి దీని.